ఆగ చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి ఆటో ఎక్కు ఏ ఇన్ఫర్మేషన్ ఏ నోరు మూసుకొని ఆటో ఎక్కు మాయా చట్నీ అమ్ములు ఇంకా ఇంటికి రాలేదా ఫోన్ చేస్తుంది నాకు హలో ఏమైందమ్మా హలో నాన్న ఏడవకు ఏమైందో నీకు చెప్పు నన్ను పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చారు పోలీస్ స్టేషన్ ఎందుకు పక్కన ఎవరున్నారు ఉన్నారు ఫోన్ ఇవ్వకసారి మా డాడీ మాట్లాడతారంట హలో ప్రాస్టిట్యూషన్ కేసమ్మా ప్రాస్టిట్యూషన్ కేసా ఏం మాట్లాడుతున్నారు మీరు వన్ అవర్ లోపు సిసిఎస్ కి స్టేషన్ బయలు తీసుకో లేకపోతే క్యాండిడేట్ ని కోర్టులో హ్యాండ్ చేస్తా అది కాదు హలో ఏమైంది ఏదో ఎంక్వైరీ అని స్టేషన్ తీసుకెళ్లారంట ఏమైందో నేను వెళ్ళి చూస్తాను కదమ్మా అసలే నెలలు నిండింది అని నువ్వు కంగారు పడుకు నేను తీసుకొస్తా చెప్పరా రే ఏదో కారు బయటంది మా అనుకుంటా పని దాకా వెయిట్ చేసి విష్ చేయనా లేదంటే గోడ దూకేసి గిఫ్ట్ ఇచ్చేసి వచ్చాయి నువ్వు ఎక్కువసేపు వెయిట్ చేస్తే ఎల్ని పని మర్చిపోతావు రావాలి నాతో సుల్లాపి ముందా అమ్మాయిని విష్ చేసి నీ లో లోమేటర్ సెట్ చేసుకుని రా ఓకే చేయబడి ఉంది లేదా అందుబాటులో లేదు మెయిన్ రోడ్ వదిలేసి గల్లీలో పడ్డా ఉందా లేదా వచ్చిందా వెనక్కి వెళ్ళు రైట్ తీసుకో మళ్ళీ లెఫ్ట్ తీసుకో మళ్ళీ రైట్ తీసుకో ముందు రైట్ తీసుకో ఎవరే రోడ్ కట్టింగ్ హలో ఆగు దాన్ని టచ్ చేయకూడదు మార్కులో పెట్టాం కదా బండి యాక్సిడెంట్ చేశాడు ఏసీపీ గారు వచ్చి ఎఫ్ఐఆర్ రాసే వరకు క్లియర్ చేయకూడదు ఎవరు ఎవరు యాక్సిడెంట్ చేసింది అదిగో ఆడే ఇంత ఇరుగు సందులో వచ్చి ఎలా గుర్తేవరా ఏ ఏరియా నీది సార్ బేగం పెట్టు సార్ బేగం పెట్టుంటే మాందే బేగం పెట్టలే ఎక్కడా అదే సార్ ఆ రైల్వే స్టేషన్ పక్కన బ్రిడ్జి ఉంది సార్ ఆ బ్రిడ్జి ఆపోజిట్ అపార్ట్మెంట్ సార్ ఆ అదే సార్ వారిని నాది శాంతిబాగ్ పక్కనే కదా సమయానికి దేవుళ్ళలాగా వచ్చేది సార్ నా పక్కన సార్ నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది ఎందుకంటే ఏసీ పేరు వస్తున్నారంట నువ్వు మాత్రం ఏం చేస్తావు సెవెన్ వర్షం పడితే అవును సార్ హైదరాబాద్ బాగా అన్ప్రెడిబుల్ కదా అదే సార్ నాకు కోపం ముంచింది మిమ్మల్ని ఇబ్బంది పెడతాను అనుకోకండి సార్ ఎందుకంటే కింద పడిపోయింది సార్ అండి హాస్పిటల్ లేట్ అయిపోయింది ఎవరు తను తీసుకొచ్చింది సార్ నేనే బ్రాతల కేసులో అరెస్ట్ చేసి తన ఎవరో తెలుసా నా వైఫ్ పెళ్లి చేసుకోపోయి అమ్మాయి డ్యూటీలో ఉన్నప్పుడు కొంచెం చేయండి ఏదో బై మిస్టేక్లా తీసుకొచ్చినా సార్ సారీ సార్ ముందు చెప్పు సారీ మేడం సార్ వైఫ్ అని తెలివాక సారీ పదనం అంకర్ వెళ్దాం పదం వెళ్దాం మీరేం వరి అవ్వకండి నెక్స్ట్ ఏం జరగకుండా చూసుకుంటాను నందన నీ పర్మిషన్ లేకుండా నా వైఫ్ అని చెప్పాను నెక్స్ట్ టైం ఎక్కడ కనపడితే నేను ఇబ్బంది పెట్టకుండా ఉంటారని చెప్పక తప్పలేదు ఎందుకు అలా అనుకుంటుంది బాబు ఏం పర్లేదులే నందన ఫేస్ చూస్తుంటే కోపం వచ్చినట్టుంది అంకుల్ అయినా ఇంట్లో పోలీసు ఉంటే ఉపయోగం ఉంటుంది కదా థింక్ ఇట్ వెళ్దామా ఉంటాం బాబు ఓకే అంకుల్ సార్ ఇంతకీ ఆ మీ ఇంటెన్షన్ తండ్రి నోట్లో వేలేసుకునే వయసు కాదురా నోరు తెరిచి ఐ లవ్ యూ చెప్పే వయసు ఈ ఇన్సిడెంట్ తన బుర్రలో స్ట్రాంగ్ రిజిస్టర్ అయ్యి ఉంటుంది ఈరోజు రోజు మీరు అందరు చాలా కష్టపడ్డారు ఈ డబ్బులు తీసుకొని ఎంజాయ్ చేయండి ఎలా థ్యాంక్స్ అయిపోయింద్రా మొత్తం నాశనం అయిపోయింది నా వల్ల ఒక తల్లి బిడ్డ ప్రారంభం అవుతుంద్రా ఎక్కడ ఉన్నాను ఎక్కడికి వచ్చాను ఏం అర్థం కావట్లేదు చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా అడుగు ఏమన్నా క్లూజ్ దొరుకుతుందేమో అక్కడ ఏదో వే నేరో మర్కేసి ఆ పేషెంట్ తీసుకొచ్చింది మీనే డాక్టర్ ఎలా ఉంది ఏమైనా డేంజర్ షీస్ కంప్లీట్‌లీ సేఫ్ వండర్ ఏంటంటే అడ్డం తిరిగిన బిడ్డ మళ్ళీ నార్మల్ డెలివరీకి సెట్ అయిపోయింది సగం వైద్యం అయిపోయింది డాక్టర్ డన్ ఏ గ్రేట్ జాబ్ బాబు అంత సెట్ అయిపోయింది కదరా ఇంతకే నువ్వు ఇన్ఫామ్ చేసావే మ్యాటర్ అ సర్ చెయ్ మరి చెయ్ రా హలో నందన మీ వదినకి పెయిన్స్ వస్తే తీసుకొచ్చి సిటిజన్స్ హాస్పిటల్ లో జాయిన్ చేశాను దొరక వచ్చేసింది పెయిన్స్ ఇప్పుడు లేదు యా నన్ను చేతిస్తాము మూసుకు చెడు తెలుసా అబ్బాయి ఎక్కడ చూడమ్మ ఈ సిచువేషన్లో ఎలా చెప్పాలో ఆలోచిస్తాం సార్ రేయ్ ఇదే కరెక్ట్ టైము వెంటనే చెప్పే ఏమైంది అంటే నేను ప్రపోజ్ చేద్దామని ప్రిపేర్ అయ్యి వచ్చాను సడన్గా నువ్వు చేసేటప్పటికి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియట్లేదు ఇలా చూదు గాని కార్ ఎంట్రన్స్ లో తెలుసు సెక్యూరిటీ గొడవ చేస్తున్నాడు తి సరే నీ కార్ తీసేసి వస్తాను లోపల అనన్నాయ్ నా కార్ రా అవతల ముహూర్తం టైం దాటిపోతుంది వస్తున్నావా లేదా ఐదు నిమిషాలు వస్తే నీకేమన్నా అభిందరా ఐదు గంటల ముందు ఇదే మాట చెప్పి తీసుకెళ్ళావు నువ్వు అద్దం పట్టుకోవే రైట్ ఒరే రైట్ నువ్వు ఫోన్ పెట్టకరా డ్రైవర్ అయిపోతావు వాడు వచ్చే వరకు మాట్లాడుతూనే ఉంటు బెండకాయ ఉండాను దొండకాయ వేపుడు చేశాను ఆమెకేమో పెళ్లి భోజనం నాకేం దొండకాయ కూడా అబ్బో ఫిష్ ప్రాంతాన్ని చెప్తున్నావుగా